లోకంలో అమావాస్య.పౌర్ణమి ఎలా వస్తూ పోతూ ఉంటాయో మనుషులు కూడా కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయని, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదని, అండగా తాముంటామని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు MLC పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి భరోసా ఇచ్చారు. ఆత్మకూరులో శ్రీధర్ గార్డెన్స్లో జరిగిన నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశంలో చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, నిజ జీవితంలో ఏ విధంగా పౌర్ణమి అమావాస్యలు వస్తూ పోతూ ఉంటాయో మనుషులకు కూడా అదే విధంగా కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయన్నారు. అంత మాత్రాన బాధపడవలసిన అవసరం లేదన్నారు. రాష్ట్రంలో కమిట్మెంట్ ఇస్తే ఎంత దూరమైనా ఎంత కష్టమైనా నడిచే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నారు. తనను నమ్ముకున్న వాళ్ల కోసం ఎంత దూరమైనా నడిచే సత్తా ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నేను ప్రతి నియోజకవర్గంలో పర్యటిస్తానని, ప్రతి ఒక్కరికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని, ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నామని, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నామని, గతంలో కంటే రెట్టింపు ఉత్సాహంతో ఇప్పుడు పనిచేయాలని వైసీపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సిన్సియారిటీ అంటే విక్రమ్ రెడ్డి అని, విక్రమ్ రెడ్డి అంటే సిన్సియారిటీ అని చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరు నుంచి పోటీ చేయటం ఆత్మకూరు ప్రజల అదృష్టమన్నారు. ఆత్మకూరు ప్రజలకు మంచి లీడర్ దొరికాడని, ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుండి నడిపించే వ్యక్తి విక్రమ్ రెడ్డి అని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. జిల్లాలోని ఏ కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా, అది లీగల్ సమస్య అయినా, పోలీస్ సమస్య అయినా, ఏ డిపార్ట్మెంట్ సమస్య అయినా తమ దృష్టికి తీసుకువస్తే ఖచ్చితంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా కార్యకర్తల సమావేశంలో ఆత్మకూరు ప్రజలకు గట్టి భరోసా ఇచ్చారు. తనకు గతంలో జరిగిన యాక్సిడెంట్ తర్వాత కోలుకుని జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటించినప్పుడు కలిశానని, ముందుగా చంద్రశేఖర్ రెడ్డి నీతో పాటు ప్రయాణం చేసే మీ పిఏ చనిపోయాడు కదా, అతనికి ఏమైనా సహాయం చేశావా అని అడిగాడని, అంతగా గుర్తుపెట్టుకుని మరీ అడగటం, అది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో గుర్తుపెట్టుకుని సహాయం చేశావా లేదా అని అడిగాడు అంటే జగన్ మనస్తత్వం ఏంటో ఇట్టే అర్థమవుతుందన్నారు. వెంటనే పార్టీ ఫండ్ కూడా అందజేసినట్లు తెలిపారు. ఏదేమైనా ఎవరూ కూడా బాధపడవలసిన అవసరం లేదని, ప్రతిపక్షంలో మరింత స్పీడుగా దూకుడుగా పనిచేయాలని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు గట్టి గట్టిగా చెప్పారు.
మొట్టమొదటిగా నెల్లూరు రూరల్లో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. రెండవది ఆత్మకూరు. సో ఇక్కడ ఈరోజు చాలా మంది కార్యకర్తలు అందరూ నాయకులు రావడం కానీ ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నట్టున్నారు. కొంత విక్రమ్ అనేది నెల్లూరులో ఆలస్యమైనందువల్ల ప్రోగ్రామ్ కూడా కొంచెం లేట్ అయింది. ఇందాక విన్నాను, పార్టీ ఓటమి చెందిన తర్వాత అందరిలో ఒక రకమైనటువంటి బాధ, అందరి ఫేసుల్లో కూడా ఆ నిర్లిప్తత, అంటే కొంత బాధ కనపడుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను మీ అందరికీ కూడా ఒక విషయం తెలియజేస్తాను. ఎప్పుడు కూడా మనకి పౌర్ణమి ఉంటుంది అని కోరుకోవడం, ఆశించడం తప్పు. పౌర్ణమి అమావాస్య రెండు ఉంటేనే మనకి పౌర్ణమి విలువ తెలుస్తుంది. యాక్చువల్గా నేను రాజకీయాల్లోకి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ రావడం కూడా జరిగింది. సో ఆల్మోస్ట్ కళ్ళు తెలుసుకునేటప్పటికి ఒక one year one and half year అయింది. మళ్ళా అధ్యక్షుడిగా ఉండడం, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు అపోజిషన్లో ఉండడం, నేను హ్యాపీగానే ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే మన వర్క్ నేచర్ అన్నది ప్రతిపక్షంలోనే మనము మన వర్క్ ఎఫిషియన్సీ అన్నది బయటపడుతుంది. సో తప్పకుండా అందరం కలిసి ఉంటే దేనైనా కూడా మనం సాధించవచ్చు. ఎప్పుడు మనం అధికారంలో ఉండాలా, ఎప్పుడు మనం సుఖంగా ఉండాలా అని కోరుకుంటే రాజకీయాలు అనేది మనకు కరెక్ట్ కాదనిపిస్తుంది. సో తప్పకుండా ఐదు సంవత్సరాలు అన్నది పెద్ద ఎక్కువ సమయం అయితే కాదు. ఆల్మోస్ట్ తెలిసి తెలియకుండానే రెండు నెలల కాలం అయిపోతా ఉంది. సో మనకు ఐదు సంవత్సరాలు అంటే మొదటి ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ టైం స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండి పనిచేస్తే ఖచ్చితంగా రాబోయే రోజులు మళ్ళీ వైఎస్ఆర్సీపీగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి. ఏదైనా ఒక పని చేయాలనుకున్నా, ఒక ఎంత కష్టం వచ్చినా కూడా తనను నమ్ముకున్న వాళ్ళకి సహాయం చేయాలనుకున్నా ఒక గట్స్ ఉండే లీడర్. సో తప్పకుండా భవిష్యత్తులో నేను ఆయనతో గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను అనేక సందర్భాల్లో నేను కలవడం కూడా జరిగింది, ఆయనతో డిస్కస్ చేయడం కూడా జరిగింది. ఒక మంచి విషన్ అయితే ఉంటుంది, ఏం చేయాలా, మనం ఎలా వెళ్ళాలా, మనం నమ్ముకున్న వాళ్ళకి మనం ఏం చేయాలి అనే విషయాల మీద అయితే ఒక మంచి స్పష్టత అయితే ఆయనకుంది. కానీ మనం తీసు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలలో కుల మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా ప్రతి ఒక్కరికి మనం సహాయం చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ అందుబాటులో ఉండాలా అనే కొన్ని మనల్ని చులకన చేసాయి సొసైటీలోకి వచ్చేటప్పటికి. ఈరోజు అవతల వాళ్ళు ఏమంటున్నారు, పచ్చ బిళ్ళ పెట్టుకొని కనుక వెళ్తే వాడికి పని చేసేయాలా అని, నెక్స్ట్ అధికారులు నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఇలా వారు చేస్తున్న దానికి మనం చేసిన దానికి చాలా తేడా ఉంది. మనం చాలా నిష్పక్షపాతంగా అందరి ప్రజల్ని మనం దగ్గరకు తీసుకోవాలి. అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ బలంగా ఉండాలి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ బలంగా ఉండాలి అన్న ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు.
సో అయితే దురదృష్టవశాత్తు మనం తీసుకున్నటువంటి కొన్ని కొన్ని వల్ల కొంత కొంతమంది మనకి దూరం అయి ఉండొచ్చు. సో తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చెప్తా ఉన్నారు, రెట్టించిన ఉత్సాహంతో ఈ ఐదు సంవత్సరాలు పనిచేద్దాం. నేను కూడా ప్రతి నియోజకవర్గానికి వస్తాను, కార్యకర్తలందరినీ కలుసుకుంటాను, ప్రతి ఒక్కరితో మాట్లాడతాను, ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా రెక్టిఫై చేసుకొని రాబోయే ఐదు సంవత్సరాల్లో మనం మరింత మెరుగైనటువంటి పరిపాలన ఇద్దామని చెప్పి ఆలోచన ఆయన ఈ మధ్యకాలంలో చెప్తా వస్తున్నారు. కాబట్టి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఉత్సాహంగా ఉందాం. ప్రతిపక్షంలో ఏమవుతుంది, మనకు అసలు బరువు భారం లేదు. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇంచుమించుగా MLC ఉంటే రోజు టెన్షన్, ఈ టీచర్స్ ఒకసారి నాకు పర్సనల్గా యాక్సిడెంట్ జరిగినప్పుడు వన్ మంత్ తర్వాత నేను తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే అందరిలో నేను ఆలోచిస్తున్నాం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలి. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం ఉత్సాహంగా ఉండగలం, రెట్టించిన ఉత్సాహంతో పనిచేయగలం. సో అలా మీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల పాటు మనం సమిష్టిగా కనుక ఉండగలిగితే తప్పకుండా మనము రాబోయే రోజులన్నీ కూడా వైఎస్ఆర్సీపీ అని చెప్పి చెప్పగలం.